STUDIO4NEWS కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీవైజేఎఫ్ యూనియన్ సభ్యుల పిల్లలకు వారు చదివే ఆయా ప్రాంత ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో వసూలు చేస్తున్న ఫీజుల్లో 50% రాయితీ కల్పించాలని టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ తనుగుల జితేందర్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఇందులో భాగంగా డాక్టర్ జితేందర్ రావు ఆదేశానుసారం శుక్రవారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీవైజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, జిల్లాల్లోనే కాకుండా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు తమ వృత్తిలో భాగంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ సమస్యలపై పోరాటం సాగిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారిని కలిసిన వారిలో టీవైజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మడపతి, టీవైజేఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి జగత్ కృష్ణ రాజశేఖర్, టీవైజేఎఫ్ సంగారెడ్డి జిల్లా executive member T Venkatesh, TYJF Patancheru నియోజకవర్గ అధ్యక్షుడు పటోళ్ల హరీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి యొక్క పిల్లలను ఎక్కడైతే ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారో ఫీజు కన్సెషన్ ఇవ్వమని రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి వారి రిక్వెస్ట్ మేరకు అన్ని మేనేజ్మెంట్లకు నేను కూడా తెలియజేస్తాను. త్రూ ఆర్డర్స్ కూడా నేను పాస్ ఆన్ చేస్తాను. సాధ్యమైనంత వరకు ఎక్కువ మొత్తంలో పిల్లలకు కన్సెషన్ ఇవ్వాలి అనేటువంటిది. ఎందుకంటే వాళ్ళు రోజు వార్తలు సేకరించడంలో, తర్వాత డిపార్ట్మెంట్స్ ఇష్యూస్ సేకరించి అవి పబ్లిక్లోకి తీసుకుపోవడానికి ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి కృషి ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే వారికి కూడా అరకొరమైనటువంటి జీతంతో నెగ్గుకు రావాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో రిక్వెస్ట్ మేరకు మరి వారికి నేను కూడా ఆర్డర్స్ ఇష్యూ చేసి మేనేజ్మెంట్స్ కూడా, ప్రైవేట్ మేనేజ్మెంట్స్ కూడా నేను తెలియజేస్తాను. Thank you.